హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Guru. Welcome to my channel prakruthitho mamekam. ఈరోజు మన గార్డెన్లో కొన్ని fruitplants పెంచామండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఈ మొక్క తైవాన్ జామ్ మొక్క వెరైటీ. ఈ మొక్కను చూసారా, అంజీరా మొక్క అండి. ఇది మనం నర్సరీ నుంచి తెప్పించి పెట్టినప్పుడు ఫస్ట్ కుండీల్లో పెంచాను. అప్పుడు చాలా చిన్నగా ఉండి కాయలు కూడా వారానికి ఒకటి రెండు అలా వచ్చేవి. ఇప్పుడు ఈ మొక్కని మన gardening తెచ్చి నాటామండి. తర్వాత ఈ మొక్క బాగా ఎదిగి చాలా ఫ్రూట్స్ను ఇచ్చేయింది. చూస్తున్నారు కదా, చూడండి ఆ కొమ్మకు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ కాయలు పండటానికి రెడీగా ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ని ఎక్కువగా డ్రై ఫ్రూట్గా తింటారండి. వీటికి మార్కెట్లో రేట్ ఎక్కువగా ఉంటుంది. ఈ చిన్న మొక్కను చూసారా? ఈ మొక్క పేరు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఈ మొక్కలను చూడండి. ఇవి మామిడి మొక్కలు. ఇవి బంగినపల్లి మామిడికాయలు వచ్చే మొక్కలండి. ఇవి మన గార్డెన్లో రెండు ఉన్నాయి. ఇవి చిన్న మొక్కలే నాటామండి. ఇవి పెరిగి పెద్ద అయ్యి మన కాయలు రావడానికి త్రీ టు ఫైవ్ ఇయర్స్ పడుతుంది. తర్వాత ఈ మొక్క చూడండి, ఇది సీతాఫలం మొక్క. ఈ మొక్క నేను కుండీల్లో మొక్కలు పెంచేటప్పుడు విత్తనం ద్వారా తనంతట తానే కుండీలో మొక్క వచ్చేసింది. ఈ మొక్కకి పూత, పిందె, కాయ కూడా వచ్చినాయండి. కాకపోతే ఆ కాయలు లావుగా ఉండేవి కాదు. తర్వాత ఈ మొక్కను తెచ్చి మన గార్డెన్లో నాటానండి. ఇవి ఇప్పుడు ఆకులన్నీ పండిపోయి రాలిపోయి మళ్ళీ కొత్త చిగురులతో ఈ మొక్క ఎదుగుతుంది ప్రస్తుతం. ఈ మొక్క మొదటి భాగంలో చూడండి, మొదట్లో పుదీనా వేశానండి. ఈ పుదీనా ఎందుకు ఆ మొదట్లో వేశానంటే దీనికి సూర్యరశ్మి ఎక్కువగా తగలకూడదు, అలాగని తక్కువగా ఉండకూడదు. వాటర్ కూడా సరిపడినంతే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు, తక్కువ ఇవ్వకూడదు. చూడండి ఎంత బాగా ఉందో. తర్వాత మన గార్డెన్లో చెప్పుకోదగ్గ మొక్క జామ మొక్క అండి. ఇది కూడా తైవాన్ జామ మొక్క వెరైటీనే. ఈ మొక్క ఫస్ట్లో నేను కుండీలో పెంచానండి. ఈ కుండీల్లో ఉన్నప్పుడు ఒకటి రెండు కాయలు వచ్చేవి, ఎక్కువగా వచ్చేవి కాదు. తర్వాత ఈ మొక్కని మన గార్డెన్లో తెచ్చి మనం నాటానండి. తర్వాత ఈ మొక్క బాగా ఎదిగి పెద్ద అయింది. చూడండి కాయలు కూడా చాలా వచ్చాయి. దీనికి ఇక్కడ మన ఇంట్లో కూరగాయలు అలానే పండ్ల తొక్కుల నుంచి వచ్చిన వేస్ట్ ఇక్కడ తీసుకొచ్చి దాన్ని కంపోస్ట్ చేసిన తర్వాత ఆ కంపోస్ట్ని మన మొక్కల మొదట్లో వేస్తానండి. అందుకే ఈ మొక్క అంత బలంగా ఎదుగుతుంది. చూడండి ఎంత బాగుందో, బాగా హెల్దీగా కూడా ఉందండి ఇది.
ఇందాకన మన గార్డెన్లో రెండు మామిడి మొక్కలు వేసానని చెప్పా కదా, అందులో ఇంకొక మొక్క ఈ మామిడి మొక్క. ఇది కూడా మనం బంగినపల్లి మామిడి పండు మొక్కేనండి. ఈ మొక్క మనకి ఎదిగి మనకు ఫ్రూట్ ఇవ్వడానికి మూడు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుందని చెప్పుకున్నాం కదా. మన గార్డెన్లో బొప్పాయి మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ బొప్పాయి మొక్కలు మనం తినడానికి తెచ్చుకున్న బొప్పాయిలో ఉన్న విత్తనాలని కుండీల్లో వేస్తే అవి మొక్కలుగా వచ్చినాయి. ఆ మొక్కలు తెచ్చి మన గార్డెన్లో నాటామండి. అందులో ఒక మొక్క ఇది చూడండి, ఇది ఫ్రూట్ కూడా స్టార్ట్ అయింది ఈ మొక్కకి. తర్వాత మనం నర్సరీ నుంచి తెప్పించిన దానిమ్మ మొక్క ఉందండి. ఇది ఫస్ట్లో మనకి ఒక చిన్న కాయ కూడా వచ్చింది. అయితే చిన్న మొక్క అని చెప్పి ఆ కాయని తెంచేసాము. చూడండి, ఇది కూడా బాగా పెరుగుతుంది. మన గార్డెన్లో ఇంకో మొక్క, ఇది పాల సపోటా అండి. ఇది నర్సరీ తెప్పించినప్పుడు చాలా చిన్న మొక్క. తర్వాత దాని ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లతో ఇలా గ్రీనరీగా బాగా ఉందండి. ఇంకో బొప్పాయి మొక్క చూద్దాం రండి. ఇందాక చూసిన బొప్పాయి మొక్క, ఈ బొప్పాయి మొక్క రెండు ఒకేసారి మన గార్డెన్లో నాటామండి. అయినా ఈ బొప్పాయి మొక్క చూడండి, మూడు పిందెలు ఇంకా ఫ్లవరింగ్ వచ్చి బాగా హెల్దీగా ఉంది ఈ మొక్క. జనరల్గా మనం మొక్కలు నర్సరీ నుంచి తెప్పించి పెడతాం కదా, విత్తనం ద్వారా వేస్తే అవి సరిగా ఫ్రూటు ఫ్లవరింగ్ సరిగా రావని అంటారు కదా. అయినా సరే ఒకసారి ప్రయత్నం చేసి చూద్దామని చెప్పి ఇలా వేసామండి. ఈ మొక్క వాటర్ యాపిల్ అండి. ఈ మొక్కను కూడా మనం నర్సరీ నుంచి తెప్పించి మన గార్డెన్లో నాటామండి. ఈ మొక్కను తెచ్చినప్పుడు ఫస్ట్లో ఆకులన్నీ ఎండిపోయి చనిపోతుంది అనుకున్నాము. కానీ మళ్ళీ కొత్త చిగుర్లతో ఈ మొక్క పెరుగుతుందండి. ఇది మన వాతావరణంలో పెరుగుతుందో లేదో అనుకున్నాము, కానీ బాగానే హెల్తీగా పెరుగుతుందండి. ఈ వాటర్ యాపిల్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినగలిగే ఒక మంచి హెల్తీ ఫ్రూట్ అంటండి. ఈ మొక్క మన గార్డెన్కి పెదరాయుడులాగా కనపడుతుంది. ఈ మొక్క చక్కెరకేళి అరటి వెరైటీ మొక్క అండి. ఈ మొక్కను కూడా మనం నర్సరీ నుంచి తెప్పించి మన గార్డెన్లో నాటాము. నాకు ఎప్పటి నుంచో ఈ అరటి మొక్కని పెంచాలని ఆశ. ఆ అరటి మొక్క నుంచి వచ్చే గెల నుండి ఒక పండైన తినాలని కోరిక.
ఈ మొక్కను చూసారా, ఇది ద్రాక్ష మొక్క అండి. గ్రీన్ గ్రేప్స్ అంటే కిస్మిస్లు అంటారు చూసారా, ఆ ద్రాక్ష ఇచ్చే మొక్క అండి ఇది. ఇది కూడా మనం నర్సరీ నుంచి తెప్పించి పెట్టాము. ఇది తీగలాగా అల్లుకొని మనకి ఆ కాయల్ని ఇస్తుంది. అలానే మన దగ్గర ఇంకో మొక్క ఉందండి, నల్ల ద్రాక్ష. ఇది కూడా తీగలాగానే పాకుతుంది. కానీ ఈ మొక్కలు ఎంతవరకు నేను పెంచగలనో చూడాలి. ఈ మొక్క మన గార్డెన్లో రెండవ చక్కెరకేళి అరటి మొక్క అండి ఇది. ఈ మొక్క పిలక మనకు తెలిసిన వారు ఇస్తే అది తెచ్చి మన గార్డెన్లో నాటడం జరిగింది. అలాగే నాటు అరటి పిలక మొక్క కూడా ఇచ్చారండి వాళ్ళే. ఈ మొక్క కోసం నేను నర్సరీలో తిరగని చోటు లేదు, అయినా దొరకలేదు నాకు ఇది. అందువల్ల నేను తెలిసిన వారి దగ్గర నుంచి తెచ్చి మన గార్డెన్లో నాటాను. చూడండి, ఇంకో బొప్పాయి మొక్క ఉంది అక్కడ. ఈ అరటి మొక్క కూర అరటి మొక్క అండి ఇది. ఈ మొక్కలను చూసారండి, ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. డ్రాగన్ ఫ్రూట్ వచ్చిన స్టెమ్ని కట్ చేసి భూమిలో పెడితే వాటికి వేర్లు వస్తాయి. అలా ఒక రైతు పెంచుతుంటే నేను ఆ రైతు దగ్గర నుంచి తెచ్చి మన గార్డెన్లో నాటానండి. ఇది పింక్ కలరు ఫ్రూటు వెరైటీ అండి ఇవి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.